శ్రీ గురుభ్యో నమః. శ్రీ సద్గురు మాణిక్య ప్రభు మహారాజ్ చరిత్ర ఐదవ రోజు పారాయణం రెండవ భాగం. సిక్కు మతస్థుని ముడుపు. గోపన్పల్లి అనే గ్రామంలో ఒక సిక్కు మతానికి చెందిన గృహస్థు నివసిస్తుండేవారు. ఆయన ప్రభువుపై భక్తి ఉండి గురునానక్ లాగే ప్రభువును కూడా పూజనీయులుగా భావిస్తుండేవారు. ఆయన భార్య కూడా ప్రభుభక్తురాలే. వారిద్దరూ అప్పుడప్పుడు మొక్కుకున్న ముడుపు 15 రూపాయలు అయ్యాయి. ప్రభు దర్శనం అయిన తర్వాతే పూజ ఆరతి చేసి ఈ ముడుపు ప్రభు ముందు పెట్టాలని వారి సంకల్పం. సంకల్పానుసారంగా ఇద్దరూ మాణిక్ నగర్కు చేరుకున్నారు. సంగమంలో స్నానం చేసి ప్రభు పూజ కోసం సామాగ్రిని సమకూర్చుకొని పూజకు పేడా కావాలని ఆ సిక్కు 1 రూపాయి పేడా కొనుక్కొని రావడానికి హుమనాబాద్కు వెళ్ళాడు. సంగమంలో ఆయన భార్య ఎండలో కూర్చొని ఉంది. భర్త హుమనాబాద్ నుండి పేడా తెచ్చిన తర్వాత పూజ చేసి ముడుపు అర్పించాలని వారిద్దరి కోరిక. ముడుపు కట్టింది భార్య వద్ద ఉంచి భర్త హుమనాబాద్కు వెళ్ళాడు. ఇంతలో ప్రభు వద్ద ఉండే ఒక బ్రహ్మచారి ఈ సిక్కు స్త్రీని వెతుక్కుంటూ సంగమ ప్రదేశానికి వచ్చాడు. నేనే ఆ సిక్కు స్త్రీని అని ఆమె చెప్పగానే ఆ బ్రహ్మచారి, నీ దగ్గరున్న 15 రూపాయల ముడుపు నాకివ్వు, ప్రభు ఈ ముడుపు కోసం నన్ను ఇక్కడికి పంపించారు అన్నాడు. తామైతే ఈ ముడుపు విషయం ఎవరికీ చెప్పలేదు. ప్రభు యొక్క ఈ ఆజ్ఞ విని ఆమె ఆశ్చర్యచకితురాలయ్యింది. భర్త ఇంకా రావలసి ఉందని అతను వచ్చిన తర్వాత ఆయన్ని అడిగి ఇవ్వాలి అనిపించింది. కానీ అలా అనడానికి నోటి నుండి మాట రాలేదు. భర్త ఏమన్నా సరే ప్రభు ఆజ్ఞ శిరసావహించాలనిపించి బట్టలో కట్టిన ముడుపును ఆ బ్రహ్మచారికి ఇచ్చి వేసింది. ముడుపు తీసుకుని బ్రహ్మచారి వెళ్ళిపోయాడు. హుమనాబాద్ నుండి భర్త వచ్చిన తర్వాత జరిగింది చెప్పడం మర్చిపోయి తొందర తొందరగా పూజా సామాగ్రి తీసుకుని ప్రభు వద్దకు వెళ్ళారు. ఇద్దరూ ఆనందంగా పూజ చేశారు. పూలమాల మెడలో వేసి తెచ్చిన పేడ ప్రభు ముందు ఉంచారు. అప్పుడు తనకి ముడుపు విషయం గుర్తుకు వచ్చి పేడాతో పాటు పెట్టాలని భార్యను ఆ విషయం అడిగాడు. అంతలో ప్రభు తానే ఇలా అన్నారు, 15 రూపాయల ముడుపు మాకు ముందుగానే ముట్టింది. మేము ఆ రూపాయలు ఈ యాత్రికులకి ఇచ్చామని వారిని చూపించారు. ఏం జరిగిందో ముందు సిక్కుకి తెలియలేదు. పూజ అయిన తర్వాత జరిగిన విషయం భార్య చెబితే చాలా సంతోషించాడు. ప్రభుకృప తమపై ఉండడం వల్లనే అలా జరిగిందని తన భార్య చేసిన మంచి పనికి భార్యకు కృతజ్ఞత తెలిపాడు. ప్రభు దర్బార్లో షిరిడీ సాయిబాబా. ఒకసారి ప్రభువు దర్బార్లో కూర్చున్నప్పుడు తేజోవంతమైన శరీరకాంతి కలిగిన 13 నుండి 14 సంవత్సరాల కిశోరావస్థలో ఉన్న ఒక ఫకీరు ప్రభు వద్దకు వచ్చాడు. ఆయన తలకు పటక రుమాలు కట్టుకుని శరీరంపై జుబ్బా వేసుకుని ఉన్నారు. వారి చేతిలో ఒక చిన్న లోటా ఉండెను. అది ప్రభు ముందు పట్టుకొని ప్రభువును ఉద్దేశించి, సాయి మేరా లోటా భర్దే అన్నారు. సాయి, నా లోటా నింపివ్వండి. ప్రభు వద్ద తాత్యా మహారాజుల వారు కూర్చొని వేదాంత చర్చ చేస్తూ ఉండిరి. వారి దృష్టి ఆ ఫకీరు వైపుకు వెళ్ళలేదు. అందుకని ప్రభు ఆయనను పిలిచి ఆ ఫకీరు చేతిలోని లోటా తీసుకుని రూపాయలతో నింపి ఇవ్వవలసిందిగా చెప్పారు.
తాత్యా మహారాజుల వారు చర్చలో నిమగ్నమవడం వల్ల ఆ లోటాను తీసుకుని కుప్పగా ఉన్న రూపాయలను మాట్లాడుతూనే ఆ లోటాలో నింపసాగారు. ఎంత సమయం గడిచినా లోటా మాత్రం నిండడం లేదు. దగ్గర ఉన్న అన్ని రూపాయలు అయిపోవడం చూసి ఆయన ఆ లోటాను అలాగే ప్రభువుకి ఇచ్చి మళ్లీ వేదాంత చర్చలో మునిగిపోయారు. ఫకీరు అలాగే నిశ్శబ్దంగా చూస్తూ నిలబడ్డారు. ప్రభు ఆ లోటాను తీసుకుని 2 ఖర్జూర పండ్లు కొన్ని పూలు వేయగానే లోటా నిండిపోయింది. ప్రభు నవ్వుతూ, సాయి తీసుకోండి అంటూ ఆ ఫకీరుకు ఆ లోటాను ఇచ్చారు. ఫకీరు ఆ 2 ఖర్జూర పండ్లు పూలు మాత్రం తీసుకుని ఇంతే చాలు అంటూ లోటాను ప్రభు ముందు బోర్లించారు. అందులో నుండి లోటాలో ఉన్నదానికంటే ఎన్నో రెట్ల రూపాయలు కుప్పలుగా పడ్డాయి. ఫకీరు ప్రభు వద్ద తల వంచి నమస్కరించి వెళ్ళిపోయారు. తాత్యా మహారాజుల వారు మాట్లాడడంలో నిమగ్నమై ఉండిరి. జరిగిన విషయం ఆయనకు అర్థం కాలేదు. అప్పుడు ప్రభువు, తాత్యా, ఎలాంటి మనుషులు ఇక్కడికి వస్తారో ఎందుకు వస్తారో చూడకుండా అర్థం లేని చర్చ చేస్తూ కూర్చున్నావు. ఆ ఫకీరు లోటా నింపడం రాలేదు గాని తను గుమ్మరించిన రూపాయల కుప్పను చూడు అన్నారు. ఇది వినగానే తాత్యా మహారాజ్ ఆ కుప్ప వైపు చూశారు. అది చూసి ఆశ్చర్యపోయి ఆ ఫకీర్ ఎవరో తెలుసుకోవాలని ప్రయత్నం చేశారు. ఫకీరును వెతకడానికి 4 దిక్కులా మనుషులను పంపించారు గాని ఎక్కడా ఆ ఫకీరు కనిపించలేదు. ఆ ప్రభు దర్బార్లో ఫకీరు వేషంలో వచ్చిన తేజోవంతమైన యువకుడు వేరెవరో కాకుండా సాక్షాత్ శ్రీ షిరిడీ సాయిబాబా అయి ఉండిరి. సాయిబాబా సంస్థాన్ షిరిడీ నుండి ప్రకాశింపబడిన అచ్యుత్ యశ్వంత్ దోండే వ్రాసిన శ్రీ సాయిబాబా అవతార్ పకార్య గ్రంథం యొక్క ఆధారంగా ఫకీరుల వేషంలో స్వయంగా సాయిబాబాయే ప్రభు దర్బారుకు వచ్చి ఉండిరని ఖచ్చితంగా తెలుస్తుంది. ముస్లిం ధర్మంలోని పెద్ద పెద్ద ధర్మాధికారులు ప్రభు దర్శనానికి వచ్చేవారిని పై విషయం వివరించిన రామకృష్ణ పంత్ తహసీల్దార్ అనేవారు. ఈ కథకు ముందు సిక్కు మతస్థుని ముడుపుకు ముందు వచ్చే 2 విషయ కథలు రామకృష్ణ పంతు గారి నుండి తెలిసినవి. కాశీయాత్రకు పోయే బ్రాహ్మణుడు. ఒక బీదవాడైన బ్రాహ్మణుడు తన భార్యతో కలిసి కాశీయాత్రకు వెళ్లాలనే కోరికతో మాణిక్ నగర్కు వచ్చాడు. ప్రభు దర్శనం చేసుకుని ప్రసాదం ఇవ్వమని అడిగాడు. ప్రభువు ఒక శిష్యుడికి వంట సరుకులు ఉంచే గదిలో ఏమైనా ఉందేమో చూసి రమ్మని పంపించారు. శిష్యుడు ఆ గదికి వెళ్ళి చూసి ఏమీ లేదని తిరిగి వచ్చాడు. ఎన్నిసార్లు అడిగినా ఏమీ లేదని చెప్పసాగాడు. తరువాత ఇంకో శిష్యుని పిలిచి ఆ గదిలో నుండి చేతికి ఏది వస్తే అది తీసుకొని రావాల్సిందిగా చెప్పారు. ఈయనకు 10-15 మినుముల గింజలు కనిపించాయి. అవి తీసుకుని ప్రభు వద్దకు వచ్చాడు. ప్రభు వాటిని తీసుకుని ఒక కాగితంలో వేసి ఒక పువ్వు వేసి పొట్లం కట్టి బ్రాహ్మణుని చేతికిస్తూ, ఇది ఒక డబ్బాలో వేసి నిత్యం పూజ చేయండి అని చెప్పారు. అలాగే కాశీయాత్రకు బయలుదేరవలసిందిగా చెప్పారు. ప్రభు వద్ద నుండి దారి ఖర్చులకు డబ్బు దొరుకుతుందని ఆ బ్రాహ్మణుడు ఆశపడ్డాడు. కానీ అది దొరకక ఆ బ్రాహ్మణుడు నిరాశ చెందాడు. ఆయన భార్య మాత్రం తెలివిగలదై ఉండెను. ప్రభువుపై ఆమెకు భక్తి ఉండెను. ప్రభు చేతి ప్రసాదంతో తమ కార్యం సఫలమవుతుందని పూర్తి నమ్మకం ఉండడం వల్ల దొరికిన దానితో సంతోషపడింది. ఆ దంపతులు ప్రసాదం తీసుకుని కాశీ వెళ్ళడానికి ప్రయాణమయ్యారు. 2 కోసులు నడిచిన తర్వాత దారిలో ఉన్న గ్రామంలో ఆదర సత్కారాలతో పాటు 10 రూపాయలు కూడా దొరికాయి.
ప్రభు ప్రసాదం యొక్క మహిమ చూసి ఆయన భార్య ఆనందించింది. ఆమె ఎప్పుడూ ప్రభు స్మరణ చేస్తూ ఉండేది. తరువాత కూడా ద్రవ్యప్రాప్తి, భోజన ప్రాప్తి కలిగి యాత్ర నిర్విఘ్నంగా జరిగింది. దారిలో ఎలాంటి కష్టం కలగకుండా, ద్రవ్యలోటు కూడా ఎక్కడా రాకుండా ఆనందంగా యాత్ర పూర్తి చేసుకుని తమ గ్రామానికి వెళ్ళడానికి ముందు ప్రభువును దర్శించుకోవాలని మాణిక్ నగర్కు వచ్చారు. దర్శనం చేసుకుని పూజ చేశారు. ఆరతి అయిన తరువాత ప్రభు మెల్లగా, మా వస్తువు ఒకటి మీ వద్ద ఉంది, అది తిరిగి ఇవ్వండి. మీ పని నిర్విఘ్నంగా అయిపోయింది కదా, అది ఉంచుకుని ఏం చేస్తారు అని ప్రభు అనగానే డబ్బాలోని పొట్లం తీసి ఇచ్చారు. ప్రభు అది విప్పగానే మినుములకు మొలకలు వచ్చి ఉన్నాయి. కొద్దిసేపు వాటి వైపు చూసి వాటిని దూరంగా పారేశారు. ఒకరోజు ఉండి మరుసటి రోజు తమ ఊరికి వెళ్ళారు. దారిలో ఎక్కడా ముందు జరిగినట్లు భోజన వసతి దొరకలేదు. అంత దూరం కాశీయాత్ర నిర్విఘ్నంగా జరిగి ఇంత దగ్గరగా ఉన్న తమ ఊరికి వెళ్తుంటే ఇలా ఎందుకు జరుగుతుందో అని ఆ స్త్రీకి ఆశ్చర్యం కలిగింది. భర్త వద్ద ఈ విషయం ప్రస్తావిస్తుండగా ఇదంతా ఆ ప్రభు ఇచ్చిన పొట్లం మహత్యమని అర్థమైంది. ప్రభు తమ మహిమను ఆ పొట్లంతో చూపించారు. ప్రభుదయతో తమ కాశీయాత్ర కోరిక ఫలప్రదమైందని అనుకున్నారు. ఐనుద్దీన్ ఉస్తాద్. చిటుగుప్ప అనే గ్రామంలో ఐనుద్దీన్ సాహెబ్ అనే పేరు గల ఒక ముస్లిం పండితుడు ఉండేవారు. ఈయన ఉపాధ్యాయుడు. సర్కారీ కచేరీలో పూర్వకాలంలో అరబ్బీ నేర్పించే వారిని నియమించేవారు. ఐనుద్దీన్కు తన విద్యపై చాలా గర్వంగా ఉండేది. చిటుగుప్పలో కొంతమంది బ్రాహ్మణుల పిల్లలు వీరి వద్ద పార్సీ నేర్చుకోవడానికి వెళ్ళేవారు. ఆ విధంగా రామకృష్ణ పంత్ కూడా వెళ్ళేవారు. ఐనుద్దీన్ బ్రాహ్మణులను నిందిస్తూ ఉండేవాడు. పిల్లలకు అది తప్పుగా అనిపించేది. కానీ వారికి వాదన చేసే శక్తి లేకపోవడం వల్ల నిశ్శబ్దంగా ఆయన అనేది భరించేవారు. ప్రభువుకు సంబంధించిన విషయంలో కూడా అసంబద్ధంగా మాట్లాడేవాడు. మనుషులు ఇతర మనుషుల పూజ చేయడం, నమస్కరించడం తప్పు, ఇలా చేసేవారందరూ మూర్ఖులు అని ఎప్పుడూ అంటూ ఉండేవారు. ఒకసారి రామకృష్ణ పంత్ తన తండ్రి మామతో ప్రభు దర్శనానికి వెళ్తుండగా ఐనుద్దీన్ ప్రభు ఎలాంటి వారో చూద్దామని మాణిక్ నగర్కు వాళ్లతో పాటు వచ్చాడు. ప్రభు దగ్గరికి వెళ్ళగానే ముఖంలో తేడా కనిపించింది. తన సమక్షంలో వేల మంది పూజ చేయడం, సాష్టాంగ నమస్కారం చేయడం కనిపించింది. ఈ విషయంలో మాత్రం మనుషులు మనుషులకు పూజ చేయడం పరమేశ్వరునికి విరుద్ధంగా పెద్ద తప్పు చేయడం అవుతుందని దాని ఆధారమైన ఖురాన్లోని వాక్యాన్ని చెప్పాడు. అది విని ప్రభు వారి జ్ఞానానికి మెచ్చుకున్నారు. అప్పుడు ఆయన అక్కడ కూర్చున్న వారి వైపు గర్వంగా చూశాడు. అలా మాట్లాడుతూనే తనకు విరుద్ధంగా ప్రభువు ఖురాన్లోని 7-8 వాక్యాలు అని చూపించారు. తమ పవిత్ర గ్రంథం యొక్క ఇంత సూక్ష్మ జ్ఞానం ప్రభువుకు ఉండడం చూసి అతని గర్వం పూర్తిగా దిగిపోయింది. ప్రభు ముందు మాట్లాడే ధైర్యం కూడా పోయింది. ప్రభుకున్న జ్ఞానంలో రూపాయిలో అనాపైసు వంతు కూడా తనకున్న జ్ఞానం సరిపోదని ఒప్పుకున్నాడు. ఇంకా తాను జ్ఞానం యొక్క తలుపు దగ్గరే ఉండి లోపలికి వెళ్ళలేకపోయానని, ప్రభులాంటి సర్వజ్ఞులతో వాదం చేసే మూర్ఖమైన పని చేశానని పశ్చాత్తాపపడి ప్రభు కాళ్ళు పట్టుకున్నాడు. అప్పటి వరకు తాను అపరాధం చేశానని క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు ప్రభు మాటలతో ఆయనను సమాధానపరిచి నిజమైన ధర్మరహస్యం చెప్పారు. అప్పటి నుండి ఐనుద్దీన్ నడవడికలో తేడా కనిపించింది. హిందువులపై ద్వేషాన్ని విడిచిపెట్టాడు.
దునియా మే ఏక్ ప్రభు సచ్ హై, బాకీ సబ్ ఝూట్ హై. ఈ ప్రపంచంలో ప్రభువు ఒక్కరే సత్యమైన వారు, మిగిలిందంతా మిథ్య. ఇలా ఎప్పుడూ అంటూ ఉండేవారు. ఐనుద్దీన్ స్వభావంలో, ప్రవర్తనలో వచ్చిన మార్పు చూసి రామకృష్ణ పంత్ మరియు ఆయన తండ్రి చాలా సంతోషపడ్డారు. ఈ సంఘటన జరిగిన తరువాత ఐనుద్దీన్ సాహెబ్ ప్రభుకు పరమభక్తుడై తరువాత ఎప్పుడూ హిందూ ధర్మాన్ని దూషించలేదు. శరణాపల్లి బ్రాహ్మణుడు. శరణాపల్లి నాందేడుకు దగ్గరలో నిజాం సంస్థానానికి చెందిన పురాతన సంస్థానం. నిజాం రాకముందు ఇది స్వతంత్రంగా ఉండేది. ఈ సంస్థాన ప్రాంతంలో నివసించే కుటుంబానికి చెందిన ఒక బ్రాహ్మణుడు ప్రభు యొక్క కీర్తి విని దర్శనానికి వచ్చాడు. ఆ కాలంలో ప్రయాణ సాధనాలంటే ఎడ్ల బండ్లపై లేదా గుర్రంపై స్వారీ చేస్తూ వచ్చేవారు. ఆ బీద బ్రాహ్మణుడు గుర్రంపై స్వారీ చేస్తూ వచ్చాడు. దారిద్ర్యంతో తినడానికి ఏమీ లేక, గుర్రానికి ఏమీ పెట్టలేక 15 రోజులు గడిపి ప్రభుకృప కలుగక విసిగిపోయి నిరాశతో తన ఊరు తిరిగి వెళ్లాలనుకున్నాడు. అది తన దౌర్భాగ్యం అనుకుని విసిగిపోయి వెనుతిరిగాడు. ఇక్కడ ప్రభు నిద్ర నుండి లేచి ఒక మనిషిని పిలిచి, శరణాపల్లికి చెందిన బ్రాహ్మణుడు, అతనితో పాటు ఒక గుర్రం ఉంది, ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళాడు, చాలా దూరం వెళ్లకుంటే ఆయన్ను పిలుచుకొనిరా అన్నారు. ప్రభు ఆజ్ఞ ప్రకారం ఆ బ్రాహ్మణుని ప్రభు వద్దకు తీసుకుని వచ్చాడు. ప్రభు దర్శనం కాగానే ఆనందాశ్రువులు రాలసాగాయి. సాష్టాంగ ప్రణామాలు చేశాడు. ప్రభు అంతర్జ్ఞాని అని చేతులు జోడించి ఇలా విన్నవించుకున్నారు. హే ప్రభు, మీకంతా తెలుసు. బిడ్డల శుభకార్యం చేయడానికి నా దగ్గర పైసా లేదు. విధి చేతిలో ఓడిపోయాను అంటూ దుఃఖపడసాగాడు. ప్రభు అతన్ని స్వాంతనపరిచి, బాబా, పూర్వకర్మానుసారంగా సుఖదుఖాలు ప్రాప్తిస్తాయి. మీ పూర్వచరిత్ర శోధించాను. ఎంత కఠినంగా ఉందంటే 7 జన్మలు దారిద్ర్యం అనుభవించాలి. దానికి నేను మాత్రం ఏమి చేయగలను? అప్పుడు బ్రాహ్మణుడు ఇలా అన్నాడు. పూర్వపాపంతో దారిద్ర్యం అనుభవించాను. అలాగే పూర్వ సుకృతంతో మీ దర్శన భాగ్యం కలిగింది. అందుకని పాప ప్రక్షాళన జరిగింది. ఈ జన్మకు ఈ సంసార బాధ్యతలు చాలు. మళ్ళీ ఇంటికి వెళ్తే ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది. అందుకని తీర్థయాత్ర చేసి ప్రారబ్ధ పాపం తీర్చుకోవడమే మార్గం అనిపిస్తుంది. ప్రభువుకు ఆయనపై దయ కలిగింది. తన కాళ్లపై ఉన్న తులసీ దళాలను హుండీ అని ఇస్తూ, ఇది బాలాజీకి ఇవ్వు, వారు నీకు 2000 రూపాయలు ఇస్తారని చెప్పారు. ప్రభు ఆజ్ఞ ప్రకారం ఆయన తిరుపతి బాలాజీ వద్దకు వెళ్లారు. మరుసటి రోజు బాలాజీ రథం ఊరేగింపుగా బయలుదేరింది. ఆ బ్రాహ్మణుడు ప్రభు ఇచ్చిన తులసీ దళాన్ని బాలాజీ కాళ్లపై ఉంచి దూరం నుండే ప్రార్థించాడు. రథం ఆగిపోయి ముందుకు పోవడం లేదు. సేవకులు అన్ని ప్రయత్నాలు చేసి అలసిపోయారు. చివరికి మహంతులు భక్తులందరినీ ఉద్దేశించి ఇలా అన్నారు. ఎవరైనా బాలాజీకి తమ సంకెళ్ళు వేశారా? అలా ఎవరైనా వేస్తే ముందుకు వచ్చి తెలియజేయండి. ఇది విని ఆయన ప్రభు ఇచ్చిన తులసీదళ రూపంలో ఉన్న హుండీ కథ నివేదించాడు. మహంతులు ఆ బ్రాహ్మణుని పంచెలో ధనం వేయగానే శ్రీ వెంకటేశుని రథం ముందుకు నడవసాగింది. మహంతులు ఆ బ్రాహ్మణునికి ఆదర సత్కారాలు చేసి పంపించారు. తన ఇంటికి వెళ్ళిన తర్వాత బంధువులకు, మిత్రులకు ప్రభువు యొక్క అద్భుత లీల సవివరంగా వర్ణించి చెప్పాడు. గ్రామంలో అందరి నోళ్లలో ఇదే మాట. చివరికి శరణాపల్లి రాజా చెవిలో ఈ విషయం చేరి వారి మనసులో ప్రభువుపై భక్తి కలిగింది. ఇలాంటి ఎన్నో ప్రభు యొక్క లీలాభరితమైన ఘటనలు ఉన్నాయి. వాటికి అంతమనేదే లేదు.
ఉత్సవములు. దత్త జయంతి. ప్రభువు యొక్క నివాసం మాణిక్ నగర్లో స్థిరమైన తరువాత వివిధ రకాల ఉత్సవాలు ప్రత్యేక భక్తితో ఉల్లాసంతో జరగసాగాయి. సంవత్సరంలో వచ్చే అన్ని పండుగల సమయాలలో ఆ పండుగను అనుసరించి దర్బార్ సమారంభం చేయబడేది. అన్ని జయంతులు ఉత్సవంగా చేయబడేవి. దాంట్లో రామనవమి ఉత్సవం పెద్ద ఎత్తున జరగసాగింది. దానికి కారణం ఆ రోజు ప్రభువు బయాదేవి గర్భంలో ప్రవేశించిన రోజు. ఈనాటికి ఈ జన్మోత్సవం మహత్తరమైనదై వేల మంది భక్తులు శ్రీజీ పూజ చేసి కానుకలు సమర్పించుకుంటున్నారు. శ్రీకృష్ణ జయంతి కూడా అలాగే పెద్ద ఎత్తున జరపబడుతుంది. గణేష చతుర్థి రోజు గణపతి పూజతో ఉత్సవం ప్రారంభమై అనంత చతుర్దశి వరకు జరుగుతుంది. మహాశివరాత్రి, ఇతర పండుగలు, జయంతులు ఇలాగే చేయబడతాయి. ఇప్పుడు కూడా అదే పద్ధతి ప్రకారం జరుగుతూ వస్తున్నాయి. ఇంకా కొన్ని ఉత్సవములు ముందు కంటే గొప్పగా జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సంవత్సరంలో అన్నిటికంటే ముఖ్యమైనది దత్త జయంతి. ఇది పెద్ద ఉత్సవం. ఇప్పటికీ ఇది పెద్ద ఎత్తున చేయబడుతుంది. దత్త జయంతి ఉత్సవం యొక్క వర్ణన రామచంద్రబువా సోలాపూర్కర్ గారు వివరించారు. రామచంద్రబువా ప్రభు శిష్యులై స్వయంగా కళ్ళతో చూసి ఉండడం వల్ల వారి వర్ణనలో వాస్తవం ఉంటుంది. వారు దత్త జయంతి ప్రతి సంవత్సరం చేసేవారు. ప్రభువు వారి నియమానుసారంగా నవరాత్రి ఉత్సవం ప్రారంభించి బ్రాహ్మణ భోజన కార్యక్రమానికి ఆయన ఖర్చు చేశారని ఆయన వ్రాశారు. ఉత్సవానికి సంబంధించిన ఘటనలు వారి మాటల్లో క్రింద ఇవ్వడం జరిగింది. ప్రభు వద్ద దత్త జయంతి సమారంభంలో పూర్ణిమ రోజు పెద్ద ఎత్తున అన్నదానం జరిగేది. సుమారు 30 నుండి 40 వేల మందికి భోజనం, అందరికీ దక్షిణ కూడా దొరికేది. ఈ విధంగా ఒక రోజే పెద్ద ఎత్తున జరిగేది. కానీ నాసిక్కర్ అనే శిష్యుల ఇంట్లో ఒకరోజు ఉండేది కాదు. వారు ప్రభు గురించి చెబుతూ, మా ఉత్సవం మార్గశిర శుక్ల సప్తమి నుండి 10 రోజులు జరిగేది. రోజు అభిషేకం కొరకు 11 మంది గురుచరిత్ర పారాయణము, బ్రాహ్మణ భోజనము, హరికథ జరిగేవి. కానీ ఈ సంవత్సరం మేము ప్రభు యొక్క స్వాధీనంలో ఉండడం వల్ల మేము ఏమీ చేయలేకపోయాం. ఉత్సవానికి ఇక ఒకరోజే మిగిలింది అనే ఆలోచన వచ్చింది. ఇంతలో ప్రభు నన్ను దగ్గరకు పిలుచుకొని అప్పాచార్యులకు, దయాళుదాసులకు నా సమక్షంలో కార్యభారాన్ని అప్పగిస్తూ, రేపటి నుండి నాసిక్కర్ వాళ్ళింట్లో దత్తోత్సవం ఉంది. అభిషేకం చేయడానికి 11 మంది బ్రాహ్మణులు, ఒకరు గురుచరిత్ర పారాయణం కొరకు, ఒకరు తులసి సమర్పించుటకు, ఇలా 13 మంది బ్రాహ్మణులను నియమించి రోజు 300 మంది భోజనం చేసేటట్లు 10 రోజులకు సరిపోయే సరుకులను సమకూర్చాలి. అవసరమైనంత వంట పాత్రలు, ఇంకా ఇతర వస్తు సామాగ్రి, దేవుణ్ణి నిలపడానికి అవసరమైన సుశోభితమైన స్థలం తయారు చేసి ఇవ్వాలని చెప్పి 300 రూపాయలిచ్చి దక్షిణ మొదలైన వాటికి ఖర్చు చేయాలని ఆజ్ఞాపించారు. 4 నిమిషాల్లో మా ఉత్సవానికి సర్వం సిద్ధమైంది. ఈ విషయం 4 నెలల క్రింద చర్చించి ఉండిరి. ఆ విషయం ప్రభు గుర్తుపెట్టుకుని రేపు ఉత్సవం ప్రారంభమవుతుందని తెలిసి అన్ని విధాలా తయారు చేశారు. దీనివల్ల ప్రభు యొక్క దూరదృష్టి, స్మరణశక్తి మరియు నమ్మిన వారిపై అభిమానం ఎంతటితో కూడా తెలుస్తుంది. ఇలా 10 రోజులు దత్త జయంతి ఉత్సవం చాలా బ్రహ్మాండంగా జరిగేది.
ఎక్కడైతే సాక్షాత్ ప్రభు యొక్క సహకారం దొరుకుతుందో అక్కడ లోటు ఉండేది కాదు. 9 రోజులు కీర్తనలు, సంగీత కార్యక్రమాలు, నాట్యం, వేదఘోష, బ్రాహ్మణ భోజనం మొదలైనవి ఆనందంగా జరిగేవి. జన్మదినం రోజు చాలా ఆహ్లాదంగా అనిపించింది. వేల మంది నిండి ఉన్నారు. ప్రభు మహారాజ్ స్వయంగా వచ్చి గాదీపై ఆసీనులయ్యారు. ఆ వైభవం ఏమని వర్ణించగలం? ఈ విధంగా దత్తాత్రేయుల జన్మదినం జరిగిన తరువాత మరుసటి రోజున పెద్ద ఎత్తున భోజన ఏర్పాటు జరిగేది. కానీ ఆ రోజు మా వద్ద ఏ విధమైన సామాగ్రి లేదు మరియు స్వయం పాకం కూడా లేదు. అప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. 9 రోజుల వరకు 300 నుండి 400 మందికి మహారాజ భోజనం ఏర్పాట్లు చేశారు. చివరికి భోజన సంతర్పణ రోజు ఏమీ లేకుండా ఎలా ఉంది అన్న ఆలోచనతో ఉన్నాను. ఇంతలో ప్రభువైపు పెద్ద పంక్తి కూర్చునే ఏర్పాటు జరిగింది. సుమారు 25,000 మంది బ్రాహ్మణులు పోగయ్యారు. అంతేకాక భండారుఖానాలో 150 మంది స్వయం పాకం చేస్తూ ఉండిపోయారు. 200 పాత్రల్లో భోజనం తయారు చేయబడింది. రొట్టెల దొంతరలు పర్వతంలాగా పడసాగాయి. నాలుగు దిక్కులా ముగ్గులు వేసి పాత్రలు వాటిపై పెట్టారు. దాంట్లో చట్నీ, కూరలు, రొట్టెలు, వడలు, పులుసు మొదలైనవి వడ్డనకు తయారు చేయబడ్డాయి. రద్దీలో ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారో తెలిసేది కాదు. కొందరు మడికట్టుకుని తమ చెంబులు తీసుకుని పంచపాత్ర మొదలైనవి వెతుక్కుంటూ కనిపించారు. కొందరు తమ పిల్లలను రామ, గోపి, చిన్న అంటూ విస్తళ్ల దగ్గర కూర్చోవడానికి పిలవసాగారు. ఒకవైపు పురుషుల పంక్తి, మరోవైపు స్త్రీల పంక్తి కూర్చున్నారు. పసిపిల్లలు ఏడవడం వల్ల ఒకటే రద్దీ అయిపోయింది. ఇదంతా నేను నిశ్శబ్దంగా చూస్తూ నిలబడి ఉండిపోయాను. ఇంతలో గాది వద్ద నైవేద్యం, వైశ్వదేవం తయారీ జరిగి ఆరతికి సమయం అయ్యింది. అందుకని ఉపాధ్యే బువా ప్రభు ఆజ్ఞతో పంచపాత్రను చేతిలో పట్టుకొని వచ్చి నన్ను తీసుకెళ్ళాడు. అప్పుడు ప్రభువు నా సమక్షంలో ఉపాధ్యాయ బువాకు ఈరోజు నైవేద్యం వైశ్వదేవం ఈ నాసిక్కర్ వాళ్ల చేత్తో చేయించండి అని ఆజ్ఞాపించారు. అప్పుడు మా అందరికీ ఆశ్చర్యం అనిపించి నా కళ్ళు ఆనందాశ్రువులతో నిండిపోయాయి. నైవేద్యం వైశ్వదేవం అయ్యి వడ్డించడం అయిన తరువాత గాది మరియు ప్రభు యొక్క ఆరతి నా చేత్తోనే జరుపబడి బాజా, తాళాలు, మృదంగం, శంఖం, నగారా ఇలాంటి వాద్యాలతో చివరికి 20,000 మంది భోజనాలకు ఉదకం ప్రభు నా చేత్తో విడిపించారు. అప్పుడు బ్రాహ్మణులు భోజనానికి కూర్చున్నారు. ఇలా భోజనాలు జరగడం చూసి నేను ధన్యుడనై మహాభారతంలో ధర్మరాజు చేసిన రాజసూయ యాగం గుర్తుకు వచ్చింది. నిజంగా ఇలాంటి సంతర్పణ ఊరికే చూడడం కూడా మహాభాగ్యంగా అనుకోవాలి. ఆహా, ప్రభు యొక్క లీల అగాధమైనది. భోజనానికి కూర్చున్న వారికి మరియు కడుపులో పెరుగుతున్న బిడ్డకు కూడా దక్షిణ ఇవ్వబడింది. మాణిక్ నగర్లో అన్నిటికంటే పెద్ద ఉత్సవం ఇదే. ముస్లింలు కూడా ఇందులో భాగం వహిస్తారు. అన్ని మతాల వారు ఉత్సవం తమ ఉత్సవంగా భావిస్తారు. విఠలరావు తాలూకుదారు, ఆయన క్రింద పనిచేసే వారంతా ఈ ఉత్సవ సమయంలో వచ్చి శారీరక కష్టం చేసేవారు. పంక్తి ఏర్పాట్లు వీరి బాధ్యతగా ఉండేది.
వేల మందికి అన్నం వండడానికి కావలసిన పెద్ద పెద్ద వస్తువులు భండారుఖానాలో అన్ని ఉత్సవానికి ముందే తయారు చేసి పెట్టేవారు. ఉత్సవానికి వచ్చేవారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకునేవారు. చిన్నపిల్లల కోసం ఆ ప్రదేశమంతా తిరిగి వెదికి పాలను అందించేవారు. ఈ ఉత్సవం ఇప్పటికీ ఇలాగే జరుగుతుంది. తరువాత ఈ ఉత్సవం 5 రోజులుగా జరిగేది. కానీ 15 రోజుల వరకు ప్రభావం ఉంటుందనడానికి ఏ విధమైన సంశయం లేదు. మార్గశిర శుక్ల ఏకాదశి నుండి పౌర్ణిమ వరకు ఇప్పటికీ ఈ ఉత్సవం నియమానుసారంగా జరుగుతుంది. పూర్వం దత్త జయంతి ఉత్సవం ఎలా ఉండేదో ఇప్పుడు జరిగే దత్త జయంతి ఉత్సవం చూస్తే తెలుస్తుంది. రకరకాలైన ప్రజలు ఈ ఉత్సవ సమయంలో ఒక చోట చేరేవారు. దేశం మొత్తం నుండి అనేక రకాలైన జనులను ప్రతి సంవత్సరం ఈ ప్రదేశంలో చూడవచ్చు. విద్వాంసులైన జనులకు వారి విద్వత్తుకు తగిన మూల్యం ఇక్కడ దొరికేది. పూర్వకాలంలో కూడా 4 దిక్కుల నుండి జనం ఇక్కడ చేరేవారు. అనేక విధాలైన భాషలు మాట్లాడేవారు. అనేక రకాలైన విద్యలు నేర్చిన గుణసంపన్నులైన జనులు ఈ ప్రదేశంలో చేరి ఒకే భావంతో సేవ చేస్తుండేవారు. అది చూసి దగ్గరలోని చాలామంది పెద్ద అధికారులు ఈ ఉత్సవానికి హాజరై యథాశక్తిగా సహాయం చేసేవారు. ఈ మంగళప్రదమైన ఉత్సవ వర్ణన చదివి ఊరుకునే కంటే ఒకసారి చూసి తరించాలని మేము మా ప్రియమైన పాఠకులను కోరుతున్నాం. జంగమ మేళ. శ్రీ దత్త జయంతి ఉత్సవం వంటి మహత్తరమైన ఉత్సవం లేదని ముందే తెలియజేయడం జరిగింది. ఇతర సందర్భాలలో వచ్చే పండుగలు, ఉత్సవాలు ఆయా సమయాలలో జరుగుతాయి. అలాంటి ఉత్సవాలలో జంగమ మేళా ఒకటి. సంక్రాంతి తర్వాత ఈ మేళా మాణిక్ నగర్లో వస్తుంది. హుమనాబాద్లో సంక్రాంతి అయిన తర్వాత సుమారు కొన్ని రోజులకు వీరభద్రుని రథోత్సవం జరుగుతుంది. అలా పూర్వం కూడా జరిగేది. తేర్ మరియు అగ్గి ఇది ఉత్సవానికి ప్రచారంలో ఉన్న పేరు. తేర్ అంటే రథము, అగ్గి అంటే జంగమ వాళ్లలో ముఖ్యులైన వారు. అగ్గి లో అనగా అగ్నికుండంలో ముందుగా వెళితే ఆయన వెనుక అనేక మంది దానిని తొక్కుతూ వెళ్తారు. ఈ రథము మరియు అగ్ని అయిన తరువాత అందరూ జంగములు ప్రసాదాన్ని తీసుకుంటారు. ఈ జంగమ వాళ్ళు విచిత్రమైన నాట్యం, అనేక ప్రకారాలైన వాద్యాలతో పాటలు ఈ మేళాలో కనుల విందుగా ఉంటాయి. ఇప్పటికి కూడా ఇక్కడ ఈ విధమైనవి చూడవచ్చు. ఇలాంటి సందర్భాలలో అనేక మంది జంగములు పోగవుతారు. మాణిక్ నగర్ చుట్టుపక్కల పూర్వం బసవేశ్వరుని అనుయాయులు ఉండి చాలా చోట్ల వాళ్ళ మఠాలను కూడా స్థాపించారు. ఇప్పటికీ మఠాల శిథిలాలు కనిపిస్తాయి. కొన్ని చోట్ల మఠాధిపతులు తమ స్థానములను పటిష్టపరిచి రక్షించినట్లుగా కనిపిస్తుంది. ఇప్పటికంటే ప్రభుకాలంలో జంగములు భావుకులై ప్రభువుపై భక్తితో ఉండేవారు. అది చూసి ప్రభువుకి సంతోషమై జంగములకు ఎక్కువగా రొక్కం ఇచ్చేవారు. వాళ్ళలాగే గోసాయి బైరాగుల మేళా కూడా ఉంటుంది. కానీ వారు వచ్చే సమయం నిశ్చయమై ఉండేది కాదు. ఏ ధర్మం లేదా మతం వాళ్ళ మేళా ప్రభు వద్దకు వస్తే వారికి మంచి సంభావన దొరికేది.
మొహరం మరియు గ్యారవి. హిందూ ధర్మంలో సమాజానికి అనుగుణంగా మేళాలు ఏ విధంగా వస్తాయో ఆ విధంగా ముసల్మానుల మేళా కూడా ప్రభు సన్నిధికి వచ్చేది. వాళ్ళ ముఖ్యమైన పండుగ లేదా ఉత్సవం మొహరం. ఆ సమయంలో వారు మాణిక్ నగర్కు వచ్చేవారు. కానీ దీనికంటే గ్యారవి సమయంలో వచ్చే జనం ఎక్కువగా ఉండేవారు. గ్యారవి అంటే ముస్లింల రజబ్ నెలలోని 11వ రోజు, వారి విశిష్టమైన సంప్రదాయంలోని ముఖ్యమైన రోజు. మన ధర్మంలో అవధూతను వర్ణన చేసినట్లుగా అదే స్థితిలో ఉన్న మహబూబ్ సుభాని అనే పేరుగల ఒక ప్రసిద్ధ సత్పురుషుని పుణ్యతిథిగా గ్యారవీని జరుపుకునేవారు. ప్రభువుని ముస్లింలు ఆ మహాపురుషుని అవతారంగా భావించేవారు. బీదర్లోని ముస్లింలు ప్రభువుని పీరానెపీర్ దస్తగీర్ అనేవారనే వృత్తాంతం ఇంతకు ముందే వ్రాయబడింది. జ్ఞానప్రధాన సంప్రదాయ అగ్రగణ్యునిగా మహబూబ్ సుభానీగా భావించి వారు దత్తాత్రేయుని వలె స్మర్తృగామి అని ముస్లిం మతస్థుల భావన. హిందువులు ప్రభువును దత్తావతారంగా భావిస్తారు. అందువల్ల గ్యారవి సందర్భంగా వేల మంది ముస్లింలు ప్రభు దర్శనానికి వచ్చి ఇక్కడ ఒక దగ్గర చేరుతారు. ఫకీరులకు, యాచక వృత్తిలో ఉన్న వారికి సంతోషపడేంత ద్రవ్యం ప్రభువు ఇచ్చేవారు. దానిని ఖైరాత్ అనేవారు. ఈ ఖైరాత్ గ్యారవి కంటే 1-2 రోజుల ముందు జరిగేది. ఈ సమయంలో ప్రభు దర్బారులో గాదీపై కూర్చొని లోపలికి వచ్చే ఫకీరులకు గాదీ కింద చేతిని పెట్టి పిడికిల్లో ఎంత ద్రవ్యం వస్తే అంత వారికి ఇచ్చేవారు. వేల మంది ఫకీరులు వచ్చినా ప్రభు గాదీ క్రింద నుండి ద్రవ్యం చేతితో తీస్తూ ఆపకుండా ఇస్తూనే ఉండేవారు. ఫకీరులు ఆశించినంత వారికి సరిపోయేటట్లు ఇవ్వడం వల్ల ఎవరూ అసంతృప్తి పడేవారు కాదు. ఇలా గ్యారవి యొక్క ఖైరాత్ ఒక్కోసారి రాత్రి 12 గంటల వరకు అఖండంగా జరిగేది. ఒక్కోసారి ఇంతకంటే ఎక్కువ సమయం కూడా నడిచిందని ఇతర చరిత్రకారులు వ్రాశారు. మహబూబ్ సుభాని యొక్క గ్యారవి చేయడానికి ప్రభువుకి ప్రేరణ కలిగించిన వారు మహమ్మద్ను పూజనీయులుగా భావించే ఖాదరీ సత్పురుషులు అని హైదరాబాద్ నిజాం రాజ్య ప్రధానమంత్రి రాజా కిషన్ ప్రసాద్ బహదూర్ ఒక గ్రంథంలో వ్రాశారు. ఇతను ఒక శ్రేష్ఠ పురుషుడు. వారి కృపతో స్థితప్రజ్ఞుణ్ణి చేసే దృశ్య ప్రాపంచిక తేడా లేకుండా ఆత్మచింతనతో వారి మనసును పారదర్శకం చేశాడు. ఈ శ్రేష్ఠ పురుషుడు కాదరీయ పంథపీఠాన్ని నడిపించేవారు. ఆయన తన హితైషి మరియు సన్మార్గదర్శి అయిన శిష్యుడికి అనగా ప్రభువుకు ఇలా ఉపదేశం చేశారు. ఉత్తమమైన సరుకు ఏ దుకాణం నుండి తీసుకున్నా పర్వాలేదు. హజరత్ మహబూబ్ సుభానీ యొక్క సేవ చేయడం తమ భాగ్యంగా భావించాలి. గ్యారవీ చేస్తూ ఉండాలి. సర్ మహారాజ్ బహదూర్ వారికి ఈ అద్భుతమైన సంఘటన ఎలా తెలిసిందో అని మాకు ఆశ్చర్యం వేసింది. ఆయన అనుసరించే ఈ విధానం సర్వధర్మ గ్రంథం అభ్యసించినట్లుగా కనిపించరు. ముసల్మాను ధర్మ పరిశీలన ఆయన ఎలా చేశారో అలాగే మన ఆర్య సంస్కృతి లేదా ఆర్యధర్మ గ్రంథం పరిశీలన చేసి ఉండవచ్చు. పార్సీ మరియు అరబ్బీ భాషలతో పరిచయం ఎలా ఉందో అలా సంస్కృతి పరిజ్ఞానం ఉంటే మన గ్రంథం భండారం యొక్క మహత్యం ఆయనకు తెలిసేది. ఉత్తమ్ మాల్ కొంత్యాహి దుకాణాతున్ ఘ్యావా, మంచి సామాను ఏ దుకాణంలో ఉన్నా తీసుకోవాలి. ఈ నియమంతో జ్ఞానం దొరికే సాధనంగా ప్రాచీన కాలం నుండి మన పవిత్ర గ్రంథంలో విశ్వవ్యాప్త జ్ఞాన భండారం నిక్షిప్తమై ఉందో దానిని ఒక క్షణం ఆలోచించి చూస్తే ప్రభు సంప్రదాయం చాలా పురాతనమైనదిగా అనిపిస్తుంది. ప్రభు చరిత్ర బాల్య వయస్సు నుండి సమాధి అయ్యే వరకు సూక్ష్మంగా పరిశీలిస్తే మూర్తివంతమైన జ్ఞానానికి పరమ పవిత్రమైన శ్రేష్ఠత్వం కలుగుతుందనడంలో ఏ విధమైన సందేహమూ లేదు. హిందూ, ముస్లిం, సిక్, జైన్, లింగాయత్, బౌద్ధ, క్రీస్తు ఇలా అనేక ధర్మగ్రంథాలలోని సర్వోత్తమమైన విషయాలను గ్రహించి తన అనుయాయులకు ఉన్నతమైన స్థానాన్ని కల్పించాలనే ఉద్దేశంతో సకల మత స్థాపిత సంప్రదాయమును స్థాపించారు. ఉత్తమ్ మాల్ కోంతాహి దుకాణాంతున్ గ్యావి, ఈ తత్వం భాగవతంలో కూడా చెప్పబడింది. ఇది అవధూత పలికిన వాక్యం అనవచ్చు. భాగవత గ్రంథం రాసినప్పుడు ముస్లిం ధర్మమే లేదు. ఉత్తమ సరకు ఏ దుకాణం నుండైనా తీసుకోవచ్చు. దీనికంటే వ్యాపక తత్వం అణుభ్యశ్చ మహదృశ్చ సర్వేభ్య కుశలో నరః సర్వతః సారమాదధ్యాత్ పుష్పేభ్య ఇవ షట్పదః. ఈ శ్లోకం ప్రత్యక్షంగా అవధూతుని ముఖం నుండి వెలువడిందని భాగవతం చెబుతుంది. ముసల్మాను ధర్మాన్ని అభిమానించే వ్యక్తి నుండి మహారాజా బహదూర్కు ఈ విషయం తెలిసి ఉండవచ్చు. ఆయన వ్రాసిన పుస్తకం ప్రసిద్ధమై చాలా రోజులయ్యింది. ప్రభువుని ఉదార మతవాది ముస్లింలు మహబూబ్ సుభానీగా భావిస్తారు. ముసల్మాను సమాజానికి వారి ధర్మ ప్రకారంగా ప్రభు ఆరాధన చేయడం సులభమవ్వాలని ప్రభు మాణిక్ నగర్కి ఉత్తరాన చల్లా కట్టబడిందని ఇంతకు ముందు తెలియజేయడం జరిగింది. ఈ చల్లాలో పెట్టడానికి ప్రభు ముందుగా తన తలపాగా ఇచ్చారు. వారు దానిని పెట్టి దానిపై చెత్తు వేశారని అందరికీ తెలుసు. ముస్లిం ధర్మానికి అనుగుణంగా అయ్యే ఉత్సవాలు, సమారంభాలు ఈ చల్లా దగ్గరే జరుగుతాయి. ముస్లింల కోసం ప్రభు ముస్లిం అయ్యారు. దీంట్లో ఆయన సర్వవ్యాపక దృష్టి కనిపిస్తుంది కదా. శ్రీ దత్తాత్రేయార్పణమస్తు. శ్రీ గురుమాణికార్పణమస్తు.
శ్రీ మాణిక్య ప్రభు మహారాజ్ కీ జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.